హాయ్, హలో, నమస్తే. ఎట్లున్నారు? అంత మంచిదేనా? నేను కూడా ఏకదమ్ ఉన్నా. Welcome to Dawath Dil Se. ఇవాళైతే ఏకదమ్ రెసిపీ తీసుకొచ్చిన, దిల్ ఖుష్ అవుతుంది మీది కూడా. ఏకదమ్ అంటే ఏకదమ్ ఉంటుంది. అదే రొయ్యలతోటి మండి చేసిన. మీరు ఎక్కడైనా నిన్నరో లేదో నాకు తెలియదు, యూట్యూబ్లో కూడా ఉన్నదో లేదో నాకు తెలియదు. ఇదైతే నేను క్రియేట్ చేసుకున్న రెసిపీయే, నాకు నచ్చిన విధంగా నేను చేసుకున్న. ఏకదమ్ అంటే ఏకదమ్ ఉంది. పచ్చి రొయ్యలతోటి మండి చేసిన. టేస్ట్ అంటారా, ఆహా ఇక చెప్పొద్దు, మీరు చూడండి. మస్త్ అంటే మస్తు ఉన్నది. దీని ముందట చికెన్ మండి కూడా అంతంత మాత్రమే అని అయితే చెప్తాన్నా. ఇక నేను అంత మాట అన్నానంటే టేస్ట్ అయితే మీరు చూడాల్సిందే. మస్తు అంటే మస్తు ఉన్నది. మరి లేట్ లేకుండా స్టార్ట్ చేస్తా. అంతకన్నా ముందు కొత్తగా వచ్చిన వాళ్ళు జర సబ్స్క్రైబ్ చేయరాదే, చేసిల్లా అదే చేత్తోటి లైక్ ఇంకా షేర్, అట్లనే మర్చిపోకుండా బెల్ కూడా కొట్టండి. Thank you so much. Let's start. గాజు గిన్నె పట్టుకొచ్చుకున్నా, మొన్ననే మీషోలో ఆర్డర్ పెట్టుకున్నా, మూడు వచ్చినాయి, మంచిగా ఉన్నది. రొయ్యలు సుత్తాలు కదా, పచ్చి రొయ్యలు నీట్గా కడిగి తీసుకొచ్చిన ఒక పావు కిలో అంత ఉన్నాయి. దాంట్లో ఫస్ట్ ఓ పావు టీ స్పూన్ పసుపు వేసుకుంటానా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎత్తానా. ఏం లేదు, ఇటు నుంచి అయ్యన్నా అటు నుంచి అయ్యన్నా అని కొంచెం అటు ఇటు కన్ఫ్యూజ్ అయినా అంతే. అట్లనే రొయ్యలకు సరిపడా కారం ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకోండి. ఇక్కడ చెప్పాల్సింది ఏంటిదంటే, మనం రైస్లో చేస్తున్నాం కాబట్టి రైస్లో నేను ఎలాంటి అంటే కారం వేయను కాబట్టి రొయ్యలకి సరిపడేటట్టు కారం అయితే ఇక్కడ వేసుకోండి అంతే. ఇప్పుడు దీన్ని మీరు ఎంతసేపు ఉంచుతారా అనేది మీ టాలెంట్. నేనైతే పొద్దుగాల ఇట్లా మ్యారినేషన్ చేసి పక్కన పెట్టుకున్నా, నాకు మంచిగా నానింది, టేస్ట్ కూడా మస్తు ఉంటుంది. మీకు కుదిరితే ఓ అర్ధగంట అయినా పక్కన పెట్టుకోండి. ఇక దీనికి కావాల్సింది సుత్తాలు కదా, ఇట్లా కడి చేసి పెట్టుకోండి. ఓ పెద్ద సైజు ఉల్లిగడ్డ, అట్లనే 4-5 పచ్చిమిర్చి, కొంచెం పుదీనా, ఇంకొంచెం కొత్తిమీర, అట్లనే టమాటాలు, దాంతోపాటు కొంచెం గరం మసాలా కూడా ఉండాలి కదా, అది కూడా తీసి పక్కన పెట్టుకోండి. ఇక నేను ఇక్కడ వాడేది బాస్మతి. నేను ఒక అర్ధ కిలో బియ్యం తీసుకున్నా, సుత్తాలు కదా, ఏ బ్రాండ్ లేదు, నార్మల్ లోకల్ రైసే తీసుకున్నా, అదే మంచిగా ఉంటుంది. దీన్ని మంచిగా 1-2 సార్లు మంచిగా కడిగి నానబెట్టి పక్కన పెట్టుండి. ఇప్పుడు స్టవ్ ముట్టించి ఇసుంటిది ఒక పెనం పెట్టేసుకొని దాంట్లో ఓ టేబుల్ స్పూన్ అంతా నూనె పోసుకుందాం. అట్లనే ఒక 2 టీ స్పూన్ అంతా బటర్. ముందుగానే బటర్ ఎత్తే బటర్ మాడుతుంది, అందుకని కొంచెం నూనె బొట్టేసి బటర్ ఎత్తే అది మాడది, ఫ్లేవర్ మంచిగా ఉంటుంది. ఇప్పుడు మ్యారినేషన్ చేసి పెట్టుకున్నాం కదా రొయ్యల్ని వేసుకొని అటు ఇటు కలుపుకుంటా మంచిగా ఫ్రై చేయాలి. అదే మన మండీలా చికెన్ని ఫ్రై చేస్తాం కదా, సేమ్ అదే సుత్తాలు కదా, మంచిగా బటర్లా వేసుకొని అటు ఇటు ఫ్రై చేస్తే ఆ బటర్ ఫ్లేవర్ అంతా రొయ్యకి మంచిగా పడుతుంది, టేస్ట్ ఏకదమ్ ఉంటుంది. ఒకవేళ మీ దగ్గర బటర్ లేదనుకోండి, నెయ్యి పోసుకోండి, సూపర్ ఉంటుంది. సరేనా? నేను ఈసారి బటర్తో చేస్తాను. ఇక మూత పెట్టి తీసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుండి, మంచిగా ఫ్రై చేయాలి. అట్లనే రొయ్య కూడా మనకి 60-70% వరకు ఉడికిపోవాలి ఈయన్నే, సరేనా?
ఉప్పు కారాలు మంచిగా పట్టేటట్టు ఇట్లా పైన మనకి క్రిస్పీ లేయర్ వస్తే రొయ్య టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది. లాస్ట్ ఫైనల్గా కొంచెం కొత్తిమీర చల్లేసుకొని మనం ఇది పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇక రైస్ కావాలి కదా, రైస్ కోసం అదే పొయ్యి మీద గిన్నె పెట్టుకొని ఇంత నూనె వేసుకోండి. అట్లనే ఇంత బటర్ కూడా వేసుకోండి. ఉంటే మీ దగ్గర నెయ్యి కూడా పోసుకోవచ్చు బటర్ ప్లేస్లో. బటర్ కొంచెం హీట్ అయిన తర్వాత ఓ స్పూనెడు సోంపు వేసుకోండి. అట్లనే బగారి ఓ లవంగా, 2 అనాస పువ్వు, 2 ఇలాచీలు పొట్టు తీసేసినాయి. అట్లనే ఓ మరాఠీ మొగ్గ, దాంతోపాటే ఓ జాపత్రి, బగారాకును కడిగి వేసుకోండి. సరేనా? ఈ బగారా మసాలా అంతా ఒక 20-30 సెకండ్లు మంచిగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిగడ్డ ముక్కలు వేసుకోవాలి. నేను ఇక్కడ ఉల్లిగడ్డ పెద్ద సైజు ఉల్లిగడ్డ తీసుకున్నా, మీరు ఒక మీడియం తీసుకుంటే 2 తీసుకోండి, చిన్న అంటే 3 తీసుకోండి. ఈ ఉల్లిగడ్డని మంచిగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇట్లా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని వాటిని కూడా 2 నిమిషాలు అటు ఇటు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి ముద్ద ఓ టేబుల్ స్పూన్ అంతే వేసుకొని అల్లం పచ్చివాసన పోయి మంచిగా కమ్మటి వాసన వచ్చే వరకు ఫ్రై చేయాలి. సరేనా? ఇక్కడ కొంచెం అడుగంటుతుంది, నేను కొంచెం నీళ్ళు పోసుకుంటాను. అల్లం వెల్లిపాయ తొందరగా అడుగంటుతుంది. ఇట్లా మంచిగా ఫ్రై చేసుకొని నీళ్ళు కాస్త కొంచెం దగ్గర పడ్డ తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కలు తొందర ఉడకడానికి కొంచెం ఉప్పు వేసుకుంటాను. ఉప్పు వేసుకుంటే తొందర ఉడికిపోతాయి టమాటాలు. మళ్ళీ తర్వాత మనం రైస్లో కూడా వేయాలి కాబట్టి చూసుకొని వేసుకోండి. ఈ టమాటా ముక్కలు ఇట్లా మెత్తగా ఉడికిన తర్వాత అప్పుడే దంచి పెట్టుకున్న ధనియాల పొడి ఓ స్పూను, అట్లనే ఇంత పావు చెంచా జీలకర్ర పొడి. ఈ చూస్తారు కదా జాజికాయ, నేను ఇక్కడ జాజికాయ ఎత్తలేను, ఈ బిర్యానీ మసాలా ఎత్తాను. మీరు కావాలంటే ఈ బిర్యానీ మసాలా ప్లేస్లో ఆ జాజికాయ పొడిని కూడా వేసుకోవచ్చు, ఆప్షనల్. ఈడ నేను ఈసారి జాజికాయ పొడి కాకుండా బిర్యానీ మసాలా ఎత్తాను. వేసుకొని ఈ మసాలా అంతా కూడా మంచిగా నూనెలా ఓ 2-3 నిమిషాలు ఫ్రై చేయండి. ఇట్లా బాగా కలుపుకొని ఒక 2 నిమిషాలు ఇట్లా మంచిగా ఫ్రై చేసుకుంటే ఆ టమాటా ముక్కలకి ఆ గ్రేవీలా ఆ బటర్లా మంచిగా మసాలా అంతా కూడా మంచిగా ఫ్రై అవుతుంది. ఇక మీరు చూస్తారు కదా, ఈ గ్లాస్ తోటి నేను 1.5 గ్లాసుల రైస్ తీసుకున్నా కాబట్టి 1.5కి 3 చొప్పున వాటర్ వేసుకోవాలి. బట్ నేను ఇక్కడ 2.5 గ్లాసుల వాటర్ వేసుకుంటాను. ఇది నా లెక్క, అర్థమైందా? ఎందుకంటే ఈ మండి బగారా రైస్లా నీళ్ళు కొంచెం తక్కువైనా కూడా మనం లాస్ట్లో చూసి అడ్జస్ట్ చేయొచ్చు, కానీ ఎక్కువైతే అస్సలు అడ్జస్ట్ చేయలేం. అది నా లెక్క. ఇట్లా పొంగొచ్చిన తర్వాత సరిపడా ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకోండి. ఇట్లా కలుపుకున్న తర్వాత ఒక్కసారి దాన్ని టేస్ట్ చూస్తే అది కొంచెం మనకి ఉప్పు ఉప్పుగా ఉంటే మన రైసు పర్ఫెక్ట్గా ఉంటుంది. నాకైతే ఏకదం ఉన్నది. ఇప్పుడు పుదీనాకు అట్లనే కొత్తిమీర ఆకు కూడా వేసుకుంటాను. మొత్తం వేయలే, ఇంకొంచెం ఉంచిన లాస్ట్కి వేద్దాం. ఇప్పుడు నానబెట్టిన బాస్మతి రైస్ వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇక్కడ మంట పెద్ద మంట మీదనే ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఇక గిట్లా మెల్లగా దగ్గర పడతా ఉంటుంది. అప్పుడు కొంచెం మంటని మీడియంలో పెట్టుకొని ఒకసారి మంచిగా కలుపుకోండి. బాస్మతి కదా, ఊక కలపకుండి ఇరిగిపోతుంది. ఇక ఇప్పుడు నేను ఇక్కడ చూస్తానా ఈ నీళ్ళతోటి నాకు రైసు ఉడుకుతుందా లేదా అని. మస్తు ఉడుకుతుంది. ఇక ఇప్పుడు మిగిలిన పుదీనాకు అట్లనే కొత్తిమీర ఆకు వేసుకుంటానా. ఇక మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా రొయ్యల ఫ్రై, అది వేసుకోండి. ఆయనతో తిన్నరా కథం చెప్తే ఏం లేదు, ఇక మండి గిండి ఏం లేదు, ఉత్త బగారన్నమే అవుతుంది మరి, సరేనా? ఇక తినకుండా కొంచెం అట్లా కంట్రోల్ చేసుకొని ఇట్లా రైస్ మీద మంచిగా వేసుకొని మూత పెట్టి సిమ్ముల ఓ 10 నుంచి 15 నిమిషాలు దమ్ పెట్టిల్లంటే మన రొయ్యల మండి రెడీ. మస్త్ అంటే మస్తు ఉన్నది. చూస్తారు కదా, అన్నం పర్ఫెక్ట్గా ఉడికిపోయింది నాకు. ఒక్కసారి కిందికి మీదికి మంచిగా కలుపుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టి తర్వాత ఇంత వేసుకొని తినండి. ఇక మీకు నచ్చిందా లేదా అన్న ముచ్చట ఏదో కొంచెం కమెంట్ చేస్తే నేను కూడా ఖుషి అవుతా, సరేనా? నాకు మాత్రం ఏకదం ఉన్నది. సరే మరి ఉంటానా, మళ్ళీ కలుద్దాం.